హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈరోజు మన vlog ఏంటంటే, పాప మీకు నేను చెప్పాను కదా, ఫస్ట్ గుండేమో నేను అంటే తిరుపతిలోని అనుకున్నాము, సెకండ్ గుండేమో మేము అరసవిల్లి అనుకున్నాము. మాకు అంటే శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకి బాగా తెలుసు అరసవిల్లి సూర్యనారాయణమూర్తి దేవస్థానం అంటే ఎంత ఫేమస్ శ్రీకాకుళంకి. అందుకనే అక్కడ అంటే నేను మొక్కుకున్నాను అనమాట. అందుకు అక్కడికి ఈరోజు నేను అంటే పాప మొక్కు తీర్చడానికి అంటే గుండు చేయించడానికి అనేసి తీసుకెళ్తున్నాము. ఇక్కడ మా ఆయన గోల ఏంటంటే నాకు ఆఫీస్ టైం అయిపోతుంది అని. ఆ రోజు కూడా ఆఫీస్ సెలవు పెట్టలేదండి, సాటర్డే ఆఫీస్కి సెలవు పెట్టలేదండి. నేను అదే అరుస్తున్నాను అనమాట అక్కడ, నువ్వు ఆఫీస్కి ఈరోజు కూడా సెలవు పెట్టవు, అందరూ పెట్టారు సెలవు, కానీ మా ఆయన మాత్రం పెట్టలేదు. ఎందుకంటే అది మున్సిపల్ ఆఫీస్ కదా, అందుకు అది చేయడం సెలవు తీసుకోవడం అవ్వలేదు. అదే అంటున్నాను నేను. ఇంకా అంటున్నాను బండి కూడా తీసుకుని పదా, ఎందుకంటే తడి బట్టలు గట్టా ఉంటాయి కదా, అవి ఎక్కడ పెడతాము, అందుకని బండిలో తీసుకుందాం, బండి తీసుకెళ్తే ఆ డిక్కీలో అయినా పెట్టొచ్చు అనేసి. సో అదే ఇక్కడ మాట్లాడుతున్నాం. ఇగోండి ఇక్కడ ఆటో కూడా వచ్చేసింది, ఆటోలో అందరం వెళ్తున్నామని. మా చిన్ని కుక్క పిల్ల.
రా ఇక్కడ.
ఎక్కడ కూర్చుంటావు నానా?
తీసుకుంటారు డబ్బులు.
కూర్చో.
అమ్మ ఇచ్చు,
సరే, రైట్. అలా పాటలో పేరు కూడా పెట్టు.
అమ్మ హాయ్ చెప్పు.
అదే కూర్చో.
అలాగే అవి మన కూర్చుంటారు చేసిన కావాలి కొంచెం.
ఏ బండి ఎక్కడ ఎక్కుతావు?
ఎక్కు బండి మీద వెనక్కి కూర్చొని వెళ్ళిపో.
1500 నువ్వు ఒప్పుకో.
వెళ్ళరా సిద్ధు, వెళ్ళు బండి మీద వెళ్ళు.
వెళ్ళు బండి మీద వెళ్ళిపో. వచ్చినప్పుడు ఆటోలో వచ్చిద్దాంలే.
పోచమ్మా, దానికి అడిగావా కనీసం?
ఇప్పుడు మీరు చేయలేదు అయిపోయింది.
ఇగోండి మేము ఇప్పుడు బయలుదేరాము. ఇంకా 10, 10:30 అయిపోయిందండి మేము బయలుదేరేటప్పటికి. ఆ రోజైతే ఫుల్ ఎండ అండి. అసలు ఎండ ఎంత ఘోరంగా ఉందంటే అంతకు ముందు రోజు వరకు బాగా వర్షాలు పడ్డాయి, కంటిన్యూస్గా పడ్డది. అయితే మా ఆయన అన్నారు వర్షం పడితే ఎలా వెళ్తాము, పోస్ట్ పోన్ చేసుకున్నాం అంటే పోస్ట్ పోన్ చేసుకునే ఇదే లేదు, ఆటో అయినా వెళ్దాం కానీ 27th దానికి తీయాలి అని 4 నెలల ముందే నేను అనుకున్నాను అనమాట. లాస్ట్ వీక్ తీయాలి, జూలై లాస్ట్ వీక్ అనేసి. అందుకనేసి నేను ఈ రోజు అనేసి పెట్టుకున్నాను. ఇగోండి ఇది కోవిల్ కనిపిస్తుంది కదా, ఇది ముత్యాలమ్మ తల్లి కోవిల్ అనమాట. మాకు ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటుంది. ఈ మొన్న వారాలు అంటే పండగలు అయ్యాయి అన్నాను కదా, ఆ దేవుడిదేనండి పండగలు అన్నీ అయ్యింది. ఇంక ఇక్కడ ఆటోలో బయలుదేరిపోయాం కానీ మా ఆయన ఇంకా చిన్నోడు ఇద్దరు బండి మీద వస్తున్నారు. బండి మీద మేము వెళ్దాం అనుకున్నాం కానీ ఫుల్ ఎండ ఎక్కువ ఉన్నదనేసి మళ్ళీ మేము బండి మీద వెళ్ళలేదు.
ఇది పాత బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇలా టర్న్ తీసుకోవాలన్నమాట. నేను వీడియో తీస్తుంటే మా అక్క అంటుంది, ఆ పోలీస్ అతనేమో నీకు చూస్తున్నారు, నువ్వు అలా వీడియో తీస్తున్నావు అనేసి అంటే మేమేమో నవ్వుకుంటున్నాం అనమాట. ఈ అమ్మాయి ఎందుకు వీడియో తీస్తుందా అనేసి అతను అనుకుంటున్నారు కావాలా అని. కానీ చక్కగా అంత సవ్యంగా అయిపోయిందండి, ఏ ఆటంకం కానీ ఏది లేకుండా. కానీ నేను దర్శనం చేసుకున్న దగ్గర మీకు ఎందుకంటే అది తీయలేకపోయాను, లోపల ఫోన్ అలౌ లేదు. నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పటికీ మేము బాగా ఎండ ఎక్కువ ఉండాలి, మేమేమో బయలుదేరిపోయాం అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చి వంట గట్ట అన్నీ చెయ్యాలి. అది నేను సెకండ్ బ్లాక్లో పెడతాను, నేను ఏం చేసుకున్నాను ఏది అనేది. ఆ వంట అన్నీ చెయ్యాలి కదా అనేసి. ఇగోండి ఇది ముఖద్వారం అనమాట. సారీ ముఖద్వారం అంటున్నాను ఇటు కోవిల్ది అంటే మెయిన్ ఉంటుంది కదా అదే అనమాట. ముందుకి ఉంటుంది, అది నేను మీకు తీయలేదు, మీకు ముఖద్వారం చూపిస్తాను చూడండి. కోవిల్కి అంటే ఇగోండి ఇది ముఖద్వారం అనమాట. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. మళ్ళీ మనం అదంతా తీయలేం కదా, అందుకనేసి నేను ఇదంతా తీసి మళ్ళీ ఫోన్ అక్కడ అంతా హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఇక్కడ అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు, అవన్నీ చేస్తున్నారు అనమాట. ఇక్కడ మా ఆయన ఫోన్లో మాట్లాడుతున్నారు ఏంటంటే ఆ గర్భగుడి వరకు మాకు అంటే పంపించాలి అని, ఎందుకంటే మున్సిపల్ ఆఫీస్లో చేస్తున్నారు కదండి, ఆ ఫెసిలిటీ కొంచెం ఉంటుంది అనమాట. ఏదో అంటారు, నాకు సరిగ్గా తెలీదు. అయితే ఇగోండి ఇటువైపు మేము పాపకి అంటే గుండు చేయించడానికి తీసుకెళ్ళాలి. ఇక్కడ కోనేరు ఉంటుంది. అసలు అంటే కోనేరు ఒక్కొక్క పండుగలు గట్రా చేస్తారు, తెప్పోత్సవాలు ఇవన్నీ ఎంత బాగా చేస్తారంటే, ఒకవేళ నాకు అంటే అంటే కుదిరితే, నాకు కాదు అదే అంటే జనాలు అలా ఉంటారనమాట, అస్సలు కుదరని పరిస్థితి. ఒకవేళ నాకు అయితే మాత్రం కంపల్సరీ మీకు పెడతానండి. ఎండ ఆ రోజు నిజంగానే ఇంత ఎండలో సరిసానంగా మేము అసలు బయటికి కదలము. అంటే మా ఆయన నాకు కానీ పాపకు కానీ వద్దు అనే అంటారు ఎండలోని, కానీ ఇది తప్పనిసరి పరిస్థితి కాబట్టి. కానీ కోనేరులోనే స్నానం చేస్తారు యాక్చువల్గా, కానీ చిన్న పాప కదా ఎందుకు అనేసి మేమేమో వద్దులే, అక్కడ కొళాయిలు ఉంటాయన్నమాట. కొళాయిల్లోని పాప ఇంకో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మా అక్క వాళ్ళ చిన్న బాబు అన్నాడు, అమ్మ నేను కూడా గుండు చేయించుకుంటాను అని. వాడు ఇలాంటివన్నీ అంటే దేవుళ్ళు ఇలాంటివన్నింటిలో చాలా ముందు ఉంటాడనమాట. సో వాడు చేయించుకుంటానంటే సరే అయితే చేయించుకో అనేసి మేము అన్నాము. ఇగోండి ఇక్కడ నేను పాపను అడుగుతున్నాను. ఇంకేమో మా అక్క వాళ్ళ పెద్ద బాబు వాళ్ళ ఫ్రెండ్స్ని ఇద్దరిని పిలిస్తే వాళ్ళు వచ్చారు, వాళ్ళు దర్శనం చేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. మాకు చాలా కోపం వచ్చింది, మరి ఏం చేస్తాం పిల్లలు కదా అనేసి మరి ఇంకేటి ఎక్కువ మాట్లాడలేదు. ఇక్కడ వాళ్ళు వస్తారు, వచ్చిన తర్వాత ఏమో వాళ్ళ దర్శనం అయిపోయింది, ప్రసాదం తినేసా మేము వెళ్ళిపోతాము అనేసి అంటారనమాట. సరే ఇంకెందుకు ఎక్కువ మాట్లాడడం అని నేను కూడాను ఏం మాట్లాడకుండా పద మనం వెళ్ళిపోదాం మన మట్టుకు మనం అనేసి మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ వస్తే వాళ్ళకి అన్నాను, ఎవరే ఇది పద్ధతి బాగాలేదురా అలా చేయడం, మా కోసం అనేసి పిలిస్తే మీ మట్టుకు మీరు చేసుకొని వెళ్ళిపోయారు అనేసి అంటే, లేదు పిన్ని గారు ఇంట్లో చాలా ఫోన్లు వస్తున్నాయి అనేసి అంటుండాలన్నమాట. ఏదేమైనా ఏ ఆటంకం లేకుండా అంత సవ్యంగా అయిపోయిందండి.
ఒకటే నాకు కోపం వచ్చింది ఏంటంటే మళ్ళీ కూల్ అయిపోయాను. కానీ మా ఆయన ఏమో డ్యూటీ డ్యూటీ అంటుండాలన్నమాట. ఆ టైం కల్లా ముందే వచ్చేసాము మేము. కానీ అతను ఏంటంటే గాబరైపోతున్నారు, పద అంటే టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని. చూడండి ఇక్కడ అంటే గుండు గట్ట చేయించుకుంటున్నారు అందరు. ఎవరో 1 year లోపు బాబుని చేయిస్తున్నారు అనమాట. చాలా ఏడుస్తున్నాడు. అదంతా చూసి పాప చాలా భయపడింది. లోపలికి రాగానే ముఖం గట్ట అన్నీ మార్చేసింది. మాకేమో భయం వేసింది అసలు చేయించుకుంటుందా లేదా, లేకపోతే అల్లరి పెడుతుందేమో అనేసి. ఇక్కడ చూడండి మొహం గట్ట అలా మార్చేసింది. మా ఆయన అంటారు, తా నేను ఎత్తుకుంటాను అది ముఖం మార్చేసింది అనేసి. చాలా భయపడింది అనమాట. అంటే అప్పటికి మేము ఏదో ఒకటి చెప్పి చెప్పి దానికి నవ్విస్తున్నాం, ఏదో ఒకటి అంటే ఊరుకోబెడుతున్నాం. కానీ అవన్నీ చూసింది కదా. ఇంకా మా సిద్ధు గుండు చేయించుకున్నాడు, అది కూడా చూసిందా, మరి కొంచెం ఇంకా భయపడిపోయింది అనమాట. ఇక్కడ చూడండి ఎంతలా ఏడుస్తుంది అంటే వాళ్ళ నాన్న పట్టుకున్నారు కానీ అయినా కూడాను చాలా ఏడుస్తుంది. అప్పుడు నేను అన్నాను, మా ఆయన కొంచెం గాబరా ఎక్కువ అనమాట, అరిచేస్తారు మళ్ళీ అంటే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని తిడతారనమాట. అందుకనే నేను ఎందుకు వచ్చిన బాధ, సరే నేను పట్టుకొని నేను కూర్చుంటానులే అనేసి నేను అన్నాను. చూడండి ఇగోండి ఇక్కడ మా సిద్ధుది అవుతుంది, పక్కనే పాపది అవుతుంది అనమాట. అది చూసి చాలా అంటే చాలా భయపడింది. అమ్మ లే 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 లే. ఇగోండి ఇక్కడ నేను పట్టుకొని కూర్చున్నాను. అయితే మా ఆయన ఏదో అంటుంటే ఎందుకు అలా గాబరైపోతున్నావు ఆగు అనేసి చెప్తున్నాను అనమాట. అయితే మా పాప నేను పట్టుకుంటే కొన్ని కొంచెమైనా ఏదో ఒకటి చెప్పి ఊరుకోబెడతాను కదా అని అలానే ఊరుకున్నాను. కానీ మధ్య మధ్యలో మాత్రం ఏడ్చింది. కోకిస్తాను అది ఇస్తాను ఇది ఇస్తాను అనేసి చెప్తే అప్పుడు ఊరుకుంది పాపం. తిరుపతిలో అస్సలు ఇలా ఏడవలేదండి, సైలెంట్గా. అంటే ఫస్ట్ టైం కదా దానికి ఏటో అర్థం కాలేదు. సెకండ్ టైం ఏంటంటే కొంచెం దానికి అంటే అంటే తెలిసిందనమాట, అమ్మో నాకు ఇక్కడ గుండు చేస్తారు, నా జుట్టు తీస్తారు అని. ఫస్ట్ టైం కాబట్టి అంతగా తెలియదు కాబట్టి భయపడలేదు. అంటే గుండు చేయించేసిన తర్వాత కూడా అన్ను మధ్యలోని చేస్తున్నప్పుడు పట్టికి రాస్తారనమాట. దానివల్ల అది కొంచెం నొప్పి పెడుతుంది కదా పట్టికి రాయడం వల్ల. అది అప్పుడు ఏడ్చింది కానీ అసలు ఏడవలేదు తిరుపతిలోని. తర్వాత నేను మీకు పెట్టింది సెకండ్ టైము, అంటే ఏడ్చినప్పుడు నేను మీకు అది వీడియో తీసి పెట్టాను అనమాట. వీడియో తీయడానికి ఎవ్వరు లేకపోవడం, ఇక్కడ కూడా సేమ్ అదే జరిగిందండి. ఎవ్వరు లేకపోవడం వల్ల నేనేమో అంటే హాఫ్ వీడియో పెట్టగలుగుతున్నాను. హాఫ్ వీడియో అంటే సగం మేము ఇక్కడి నుంచి బయలుదేరి ఇంకా అక్కడ అంటే ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసి మేము దర్శనంకి వెళ్ళిపోయాం. దర్శనం చేసి బయటకు వచ్చినప్పుడు చాలా టైం పట్టింది, ఎందుకంటే చాలా జనం ఉన్నారు. శనివారం ఇంకా వెళ్ళాము, లేకపోతే ఆదివారం వెళ్తే ఇంకా ఎక్కువ జనం ఉంటారేమో అందుకనేసి. కానీ ఆ దేవుడిది సూర్యనారాయణ మూర్తిది సండే టైంలోనేనండి మెయిన్. కానీ మేము ఎక్కువ ఆదివారం ఎక్కువ జనం ఉంటారు, మా ఆయనతో ఇంకా పడలేను, ఇంకా చిరాకు చిరాకు అవుతారనేసి నేనేమో శనివారమే పెట్టుకున్నాను. శనివారం అయిపోయింది.
ఏ గుండు.
ఇదిగోండి ఇద్దరు ఆడుకుంటున్నారు ఇక్కడ.
అది అలా పోసుకో, అది అది వెళ్ళు వెళ్ళు. అలా చూడు, సిద్ధాన్ని పోసుకుంటున్నావు చూడు.
అరే కొంచెం తగ్గించిరా ఫోర్స్,
అది అది అవుతుంది.
తగులుతుంది దాని గుండె మీద పట్టు పట్టమని పడిపోతావు.
ఇదంతా ఇదంతా
జిమ్ము డబ్బులు నాకు ఇవ్వాలి, జిమ్ము డబ్బులు.
ఎంత? 40 రూపాయలా?